Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో వైస్సార్ చేయూత నాలుగో విడతకు సంబంధించి ఈ పద్దెనిమిది వేలు అనేది ఇంకా రాని లబ్ధిదారులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ ఒక అదిరిపోయే శుభార్త అనేది చెప్పుకోవచ్చండి. ఈ అదిరిపోయే శుభార్త ఏంటో మీరు తెలుసుకోవాలంటే మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా ఈ అప్డేట్ అనేది తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఓకే, టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ఈ వైస్సార్ చేయూత నాలుగో విడతకు సంబంధించి డబ్బులు అనేది నిన్నటి రోజున చాలామంది నలభై శాతం లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు అనేది జమ అయితే అయింది. ఫ్రెండ్స్, ఇంకా రాని వారు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి మూడు రోజుల్లోపు అర్హులు ఎవరైనా సరే వారందరికీ ప్రతి ఒక్క అర్హులకి డబ్బులు అనేది జమ చేస్తున్నామని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. మనకు శనివారం లోపు అర్హులైతే ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ ఈ పద్దెనిమిది వేలు అనేది ఎవరికి మిస్ కాకుండా డబ్బులు జమ చేస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఎవరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఈ రోజు కూడా చాలా మందికి అన్ని జిల్లాలకు సంబంధించి డబ్బులు క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. రేపు కూడా చాలా మందికి పడతాయి. మన్నాడికి మన అర్హులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ కూడా పూర్తిగా డబ్బులు అనేది జమ అయితే అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.